ఏయ్ ఇవరు దాడంటున్నారా తాతే తో గేర్తాతే ఇదిగో అక్కడ కూర్చున్నాడు ఇక్కడ ఇక్కడ ఇంకోసారి తాత అంటే పడతై నీకు వెళ్ళు వెళ్ళ బ్యాట్ తీసుకుని రా బయటికి వెళ్లి క్రికెట్ ఆడదాం వికీ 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 చిన్న పిల్లలతో మాట్లాడేది అలాగేనా మరి ఇంకెలా మాట్లాడతారు వికీ వికీ డాడే నన్న ఎప్పుడు సో మచ్ బేబీ అంటే చాలా ఇష్టం కాబట్టి వికీ ఒక చిన్న హెల్ప్ చేసి పెడతావు ప్లీజ్ బాక్స్ ఇచ్చు రా లోపలికి రా ఏంటి స్కూల్ కి హాలిడేనా వాళ్ళ లేదంటే నేనే స్కూల్ కి హాలిడే ఇచ్చేసాను అంటే నేను అంకుల్ ప్లే స్టేషన్ లో గేమ్స్ ఓకే వెళ్ళి ఆడుకో నొప్పి తగ్గిపోతుంది పోనీ టికెట్స్ క్యాన్సిల్ చేస్తానమ్మా కొంచెం నొప్పి తగ్గాక రెండు రోజులు ఆగే వెళ్తురు గాని ఆ టికెట్ల సంగతి సరేరా మీవి ఇంటర్నేషనల్ టికెట్ లాస్ట్ మినిట్ లో క్యాన్సిల్ అంటే బోల్డ్ అంత పోతుంది మీ అమ్మ సంగతి నాకు వదిలే ఇంటికి తీసుకెళ్లి నేను చూసుకుంటాగా మొలిగిన చాలు గానీ ట్రైన్ టైం అవుతుందిలే లేవే లేదు అసలు రాత్రిపూట నడవకుండా మంచానికి గొలుసులేసి కట్టేయాలి పగలపండి కాబట్టి సరిపోయింది అదే ఏ రాత్రి ట్రైన్ అయితే బెర్త దిగి ఎటో ఏ తలుపు తీసుంటే గోవిందా స్టాప్ గోవిందూరుకోనా అసలే అమ్మ నొప్పితో బాధపడుతుంటే బాయ్ మోహిని అక్కడ ఫ్లైట్ దిగాక ఫోన్ చెయ్యమ్మా అలాగే అతయ్యా బుచ్చయ్య అయ్యా వస్తాం మా వాళ్ళని జాగ్రత్తగా చూసి సరే అయ్యా యాదమ్మా వస్తాం అలాగేనయ్యా బాయ్ మోహిని బాయ్ మావయ్యా హ్యాపీ జర్నీ బాయ్ థ్యాంక్ యూ అమ్మా హైదరాబాద్ టు ప్యారిస్ టెన్ అవర్స్ జర్నీ ఫస్ట్ క్లాస్ సీట్స్ బెడ్స్ లో ఉంటాయి ఆలోచించు మరి అసలు ఆ క్షణం గురించి నేను ఆలోచించని క్షణమే లేదు ఆ బెడ్స్ లాంటి సీట్స్ మీద నువ్వు నేను అబ్బా తలుచుకుంటే ఒళ్ళంతా వేడెక్కిపోతుంది ఏంటంటే కావాలంటే ఒక్కసారి టచ్ చేసి చూడు ఇప్పుడా ఇప్పుడే టచ్ తో ఆగలేనేమో అయితే మానే రేయ్ తొందరగా రారా టైం అవుతాంది సరే వెళ్ళు నేను ప్యాకేజ్ స్టార్ట్ చేయాలి ఇవాళ ఏం కలరు స్టాప్ ఇట్ హర్ష రోజూ పొద్దున్న ఏం తింటావు ఇడ్లీ రోజు ఇడ్లీ అనా ఇంకేం తినవా అవును డాక్టర్ ఎప్పుడూ ఇడ్లీయే కావాలంటాడు అప్పుడప్పుడు కాన్ఫ్లెక్స్ తింటాడు ఇడ్లీ తిరుగమ్మా రోజు పాలు తాగుతావా పాలంటే నాకు ఇష్టం లేదు

నేను ఈ మధ్య డీల్ చేసిన ఒక కేసు గురించి మీకు చెప్పాలి ఈ అమ్మాయి పేరు కల్పన ఇప్పుడు పద్దెనిమిదేళ్లు తనకు పదేళ్ల వయసులో నా దగ్గరికి తీసుకొచ్చారు రాయడానికి చదవడానికి బాగా ఇబ్బంది పడేది టెన్త్ స్టాండర్డ్ మూడు సార్లు అన్ని సబ్జెక్ట్స్ లో ఫెయిల్ అయింది తనకి చదువు రాదనే డిప్రెషన్ తో ఆత్మహత్య కూడా ట్రై చేసింది అలాంటమ్మాయి సడన్ గా ఒకరోజు పుస్తకాలు తీసుకుని రూమ్ లోకి వెళ్లి గంటల గంటలు చదవడం స్టార్ట్ చేసింది టెన్త్ స్టాండర్డ్ నైన్టీ సిక్స్ పర్సెంట్ తో పాస్ ఎలాగమ్మా అని అడిగితే వాళ్ల నాన్నగారు రోజు వచ్చి చదువు చెప్పి హెల్ప్ చేశారంది నిజానికి ఈ అమ్మాయి నాన్నగారు తను పుట్టక ముందే చనిపోయారు చదువు దారిలో పడ్డాక కల్పనకి వాళ్ళ నాన్నగారు కనబడ్డం మానేశారు చెప్తాను ఇది కల్పన చిన్నప్పుడు తీసిన ఎక్సరే ఇది ఈ రెండిట్లోనూ ఈ చిన్న బ్లాక్ స్పాట్ చూసారా దీన్ని అంటారు పుట్టుకతో చిన్నపిల్లలందరికీ తల మీద ఉండే మెతక భాగం రెండేళ్లకి నైన్టీ దాకా క్లోజ్ అయ్యి కంప్లీట్ గా గట్టిపడిపోతుంది కానీ విక్కీకి ఏడేళ్ళు వచ్చినా ఇది ఇంకా క్లోజ్ అవ్వలేదు వేల సంవత్సరాలుగా హిందువులు బౌద్ధులు ఈ మెతక భాగం కింద సహస్రాల చక్రం ఉంటుందని నమ్ముతారు బాడీలో ఉండే అన్ని చక్రాలలో మానసిక ఎదుగుదలకు కావాల్సిన అతి ముఖ్యమైన చక్రం ఈ చక్రాన్ని ఒక స్పిరిచువల్ గేట్వే అని కూడా అంటారు మెడికల్ సైన్స్ కూడా దీన్ని యాక్సెప్ట్ చేసింది సైన్స్ చెప్పేదాన్ని వేదాంతం చెప్పేదాన్ని కలిపి సింపుల్ గా చెప్పాలంటే పసిపిల్లలకు కొంత ఏజ్ వచ్చే వరకు మనకు కనబడని అంతుపట్టని ఆత్మల ప్రపంచంతో ఒక ఆధ్యాత్మిక అదే ఒక స్పిరిచువల్ కనెక్షన్ ఉంటుంది అంటే వాళ్ళకి ఆత్మలు కనపడతాయా వాళ్ళకి ఆత్మలు కనబడొచ్చు వాళ్ళు ఆత్మలతో మాట్లాడొచ్చు ఆత్మలు చెప్పే వినొచ్చు కల్పనకి ఎప్పుడైతే గట్టిపడిందో తనకి వాళ్ళ నాన్నగారు కనబడడం మానేశారు విక్కీ విషయంలో కూడా అలాగే జరగచ్చు అనుకుంటున్నాను వావ్ ఏంటి నమ్మలేకపోతున్నారా సబ్జెక్ట్ చాలా హెవీగా ఉంది సారీ నో ఆ కొంచెం నమ్మలేనట్టుగానే ఉంది సార్ మనకు అర్థం కాని చాలా విషయాలు కొంచెం నమ్మలేనట్టుగానే ఉంటాయి దయ్యాలను చూసినప్పుడు కుక్కలు మురుగుతాయి అంటారు సునామీలు భూకంపాలు వచ్చేటప్పుడు జంతువులకి పశువులకి ముందే తెలుస్తాయి అంటారు వాటికి మనకు తెలియని ఏదో ఒక సెన్స్ ఉంది అలాగే చిన్నపిల్లలకి కూడా వాళ్ళ ప్రపంచం గురించి మనకు చాలా తక్కువ తెలుసు కొన్ని బ్లైండ్ గా నమ్మాలంటే విక్కీకి వాళ్ళ తాతగారు నిజంగా కనబడుతున్నారా లేక అలానే ఊహించుకుంటున్నాడా అనేది మనం నమ్మేదాన్ని బట్టి ఉంటుంది అదే నిజమైతే వాళ్ళ తాతగారు తన కోసం ఎందుకు వచ్చారో ఏదో ఒక రోజు విక్కీయే మనకు చెప్తాడు ఒకవేళ విక్కీ వాళ్ళ తాతగారిని ఇమాజిన్ చేసుకుంటుంటే చేసుకోనివ్వండి ఇట్స్ హెల్దీ తనకి పాలు పెరుగు ఇష్టం లేదు కాబట్టి కాల్షియం సప్లిమెంట్ ఏదైనా ఇవ్వండి ఇది త్వరగా గట్టిపట్టడానికి హెల్ప్ అవుతుంది మోస్ట్ ఇంపార్టెంట్లీ మీ అబ్బాయికి బాగా దగ్గర అవడానికి ట్రై చేయండి తనతో హోంవర్క్ చేయించండి ఆడుకోండి బయటికి వెళ్ళండి రోజుకు ఒక్కసారైనా కలిసి భోజనం చేయండి విక్కీలో చాలా మార్పు చూస్తారు చాలా బాగుంది తీసుకో అయితే నేను తినేస్తా విక్కీ వికీ న్ మీ కేర్ఫుల్లీ ఇక్కడ నుంచి అన్ని ఆటలు మన ఇద్దరమే ఆడుకుందాం నీకెప్పుడు ఆడుకోవాలనిపించినా నన్ను పిలు నేను వచ్చి నీ ఆడతాను తాతతో గానీ రాజుతో గాని ఆడుకోవటం మానేయాలి అర్థమైందా తాత అంటే నాకు చాలా ఇష్టం డాడీ తాత చచ్చిపోయాడు ఈ లోకల్లో లేడు నువ్వు పుట్టక ముందే చచ్చిపోయాడు అర్థమైందా

మైల్ హై క్లబ్ లో మెంబర్స్ అవబోతున్నాం మైల్ హై క్లబ్ బా ఏంటిది మన ఫస్ట్ నైట్ భూమికి 10 కిలోమీటర్ల పైన ఒక ఫ్లైట్ ఫస్ట్ క్లాస్ క్యాబిన్ లో జరగబోతుంది అలా ఆకాశంలో శోభనం చేసుకున్న వాళ్ళందరూ కలిసి క్లబ్ పెట్టుకున్నారు సో మనకు కూడా క్లబ్ లో మెంబర్‌షిప్ వస్తుంది నాకేం అక్కర్లేదులే ఆ క్లబ్ లో మెంబర్‌షిప్ కానీ నాకు కావాలి అసలు ఎంత మంది కోసం చెప్పేలాంటి ఆపర్చునిటీ మొదటి రాత్రి మొదటిసారి భూమికి థర్టీ సిక్స్ థౌసండ్ ఫీట్ పైన ఓకే దుప్పట్లు ఇద్దరం ఛీ కంపు హేయ్ దుప్పటా నేనా అది కాదు ఇంట్లో మళ్ళీ ఆ మందు కంపు వస్తుంది అసలు మా ఎవరికి రాని కంపు నీకేలా వస్తుంది ఓ మర్చిపోను నీ చాలా సెన్సిటివ్ ముక్కు కదా చాలా ఆపు తొందరగా బయలుదేరు హర్ష ఆహ్ నీటికి రా ఫ్లైట్ ఆ నైట్ లెవెన్ థర్టీకి రా హనీమూరియన్ ప్యారెస్ యు లక్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ రా ఆల్ బెస్ట్ రా రే థ్యాంక్స్ రా ఏయ్ డౌట్లు ఏమైనా వస్తే ఫోన్ చెయ్యి ఏం డౌట్లు హర్ష హర్షా సార్ కొంప మునిగింది అండర్స్టాండ్ సార్ ఇట్స్ మై ఫ్లైట్ టికెట్స్ హోటల్ ఆల్రెడీ పే చేసేసాను ఇప్పుడు లాస్ట్ క్యాన్సిలేషన్ అంటే మొత్తం పోతుంది నువ్వు ఇప్పుడు బెంగళూరు వెళ్ళకపోతే మన వస్తుంది అలా కాదు కాదు సార్ హర్ష ప్లీజ్ అండర్స్టాండ్ కంప్యూటర్ మొత్తం మెయిన్ ఫ్రేమే అయిపోయింది ఆపరేషన్స్ షట్ డౌన్ అయిపోయాయి నువ్వు బెంగళూరు వెళ్ళాలంటే తప్పదు మార్నింగ్ ఫస్ట్ ప్లేట్ లో తిరిగి వచ్చేది కానీ వెళ్ళు కావాలంటే ఖర్చులన్నీ కంపెనీ సార్ సార్ ఐ కాంట్ గాంటూ లేదు గీంటూ లేదు నువ్వు వెళ్ళకపోతే నా ఉద్యోగమే కాదు నీ ఉద్యోగం కూడా పడుతుంది